హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో పొరలు పొరలుగా ఉండే పరోటా అండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఈజీగా సింపుల్గా ఇంట్లోనే హోటల్ స్టైల్లో అయితే చేసి పెట్టచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఈ పరోటా అయితే చాలా బాగుంటుంది. రోజు తినే చపాతీ బోర్ కొట్టిండొచ్చు. ఇలా పరోటా చేసి పెట్టారంటే చాలా బాగుంటాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో వీడియోలోకి తెలుపుదాము ఫ్రెండ్స్.
ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు మైదా తీసుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. అదేవిధంగా 2 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదండి, దీన్ని అయితే తీసుకుంటున్నాను. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే తీసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ వేసుకొని సాఫ్ట్గా పిండిని అయితే మొత్తం అంతా కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా పరోటాలు చేశారంటే చాలా బాగా వస్తాయండి. ఇలా క్వాంటిటీతో, సేమ్ క్వాంటిటీతో చేసామంటే చాలా బాగా పొరలు పొరలుగా టేస్టీగా వస్తాయి. ఏదైనా కర్రీలోకి చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా నాన్ వెజ్ చేసినప్పుడు మనం ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారండి. ఇక్కడ అంతా గోధుమ పిండి కూడా తీసుకొని చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఆయిల్ వేసాక కొద్దిగా ఇలా ఉంట కట్టాలి. ఇలా మొత్తం అంతా ఇలా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే సాఫ్ట్గా మనం చపాతీ పిండి అయితే ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. ఎంత లూజ్గా కాకుండా అంత గట్టిగా కాకుండా మీడియంలో మనం సాఫ్ట్గా తడుపుకోవాలి. మనం ఎంత సాఫ్ట్గా తడుపుకుంటామో మనకు పరోటా అనేది అంత సాఫ్ట్గా టేస్టీగా వస్తాయండి. కొద్ది కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. పిండి కన్సిస్టెన్సీ ఇలా వచ్చాక కొద్దిగా మళ్ళీ ఒకసారి ఒక స్పూన్ అంత ఆయిల్ వేసి మెత్తగా మళ్ళీ ఒకసారి తడిపేసుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది. ఇలా మెత్తగా రావాలి. పిండి అయితే ఇలా సాఫ్ట్గా అయితే తడిపేసుకొని కొద్దిగా ఇలా వాటర్ అయితే ఇలా చిలకరించుకోవాలి. ఇక్కడ బొంబాయి రవ్వ వేసింటాం కాబట్టి వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుందండి. కాబట్టి ఇలా వాటర్ అయితే మొత్తం అంతా ఇలా రాసుకుని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. పిండి అయితే బాగా నానుతుంది. చూడండి, ఒక 5 నిమిషాలకైతే పిండి ఇలా బాగా నానింటుంది. ఇంకా ఇవైతే చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. అలా కొద్దిగా పిండి అయితే తీసుకొని పిండి అయితే ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా సాఫ్ట్గా తడిపేసుకొని 4గా చేసుకోవాలి. ఒకే విధంగా ఉండేట్టు ఇలా మొత్తం చేసుకొని రౌండ్గా ఇలా చేసుకోవాలి. మొత్తం అన్నీ అయితే ఇలా చేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ అయితే ఇలా రాసుకొని ఇప్పుడు చపాతీలా ఫస్ట్ రౌండ్గా చేసుకోవాలి. మైదా కాబట్టి ఇలా బాగా సాగుతుందండి కొద్దిగా. ఇలా పరోటా అయితే చికెన్లో అయినా సండే టైం చేసి పెట్టారంటే చాలా బాగుంటాయి. సరే, ఇలా రౌండ్గా ఫస్ట్ అయితే మనం ఇలా చేసుకోవాలి. ముందుగా ఇలా అయితే మొత్తం అంతా ఇలా చపాతీలా అయితే చేసుకొని చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఆయిల్తో రాసాం కాబట్టి ఇలా బాగా చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. పొరలు పొరలుగా పరోటా అనేది చాలా బాగా వస్తుందండి ఇలా చేసామంటే. ఇలా మొత్తం అంతా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా వీటి మీదనే కొద్దిగా ఇలా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇక్కడ ఇలా మొత్తం అంతా రౌండ్గా వచ్చేట్టు ఇలా చేసుకోవాలి. ఇలా మొత్తం రోల్ చేసుకోవాలి. ఇక్కడ హోటల్లో లాగా ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టచ్చండి. చూసారా, మళ్ళీ దీన్ని రౌండ్గా తిప్పాలి ఇలా. చూసారా, పొరలు పొరలుగా. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మనం దీన్ని చపాతీలా అయితే రౌండ్గా చేసుకోవాలి.
పైన తిక్కల.
చూడండి, ఇలా సాఫ్ట్గా మనకు ఒకే విధంగా మందంగానే తిక్కోవాలి. పూరీలాగా చిన్నగా సరిపోతుంది. పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయండి. చూసారా, ఇలా పిండి అయితే ఇలా ఈ మందంలో అయితే మనము చేసి పెట్టుకోవాలి. ఇలానే మిగతా కూడా చేసుకోవాలండి. ఇంకా ఒక ప్లేట్లో అయితే ఇవి వేసేసుకుందాము. ఇంకా ఇదే విధంగా మరిన్ని కూడా ఇలానే చేసుకోవాలి. చూడండి, మరొకటి అయితే చూసేద్దాం. ఇంకా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ముందు ఫస్ట్ రౌండ్గా అయితే చపాతీలా అయితే దీన్ని రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా అయితే చేసుకున్నాక ఇలా ఆయిల్ అయితే మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక సైడ్కి మనం ఇలా కట్ చేసుకున్నాక ఇంకా ఇదే విధంగా ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా కోన్ షేప్లో రావాలి. అదేవిధంగా చూసారా, ఇలా రౌండ్గా వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఇక్కడ రోల్ చేసుకోవాలి. ఇంకా ఇదే విధంగా రౌండ్గా మనం ఈ పరోటానైతే చేసుకోవాలి. చూసారా, ఇలా ఇక్కడ ఇది కూడా పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయండి. ఒకసారి ఇలా కూడా చేసుకోవచ్చు. చూసారా, ఇలా ఎంత సైజులో ఉంటే సరిపోతుంది. ఇలా అయితే పరోటాలు అయితే చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. చూడండి, కొద్దిగా నెయ్యి అయినా ఆయిల్ అయినా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా స్ప్రెడ్ చేసుకొని ఈ పరోటా అయితే వేసుకోవాలి. చిన్న మంట మీద వచ్చేసి మనం ఇవైతే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒకసారి మళ్ళీ వెనవై ఇలా మొత్తం కింద కూడా కాలేట్టు చూసుకోవాలి. చిన్న చిన్న బబుల్స్ లాగా ఎంత బాగా వచ్చిందో చూసారా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి కొద్దిగా ఇలా నెయ్యి అయితే రాసుకొని మళ్ళీ ఒక్కసారి తిప్పేసుకుందాము. చూసారా ఎంత బాగా పరోటా అయితే ఎంత బాగా వచ్చిందో. చూసారా, పరోటా అయితే వేడి వేడిగా రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అదేవిధంగా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇంకొకటి అయితే కాల్చుకుందామండి. సేమ్ అదే విధంగా ఇలా ఆయిల్తో ఫ్రై చేసుకోవడమే. చిన్న మంట మీద అయితే పెట్టేసుకొని కొద్దిసేపు ఇలానే ఉంచాలి. చూసారా, ఇలా ఒక్కసారి ఇలా ఒక 2 సార్లు అయితే ఇలా చేసుకున్నామంటే చూసారా వేడివేడిగా పరోటా అయితే రెడీ. ఏ కర్రీలో అయినా చాలా బాగుంటుందండి. హోటల్ స్టైల్ లాగా టేస్ట్ మటుకు అద్రిపోతుంది. ఇంకా మిగతా కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. వేడివేడిగా ఇలా పరోటాలు అయితే చేసుకున్నామంటే చూసారా ఎంత బాగా పొరలు పొరలుగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎంత లేయర్స్ లేయర్స్గా ఎంత బాగా వచ్చింది చూసారా. ఇంకా ఈ కర్రీతో అయితే నేను ఇవాళ చూపిస్తున్నాను. టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని